Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, morning వీడియోలో చెప్పాను కదా, ఈరోజు ఈరోజు న్యూ స్టాక్ వస్తుందని. మనకైతే స్టాక్ వచ్చేసిందండి.
గమ్ముగుండ్రే, వీడియో తీస్తున్నా.
స్టాక్ అయితే హెవీగా తెప్పించేశాను. ఇప్పుడున్న ట్రెండింగ్కు తగిన మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఓపెన్ చేసి చూద్దాం శారీస్ అయితే. మా నాకు ఎప్పుడైనా సెంటిమెంట్ కదండి, మా రక్షిత్ పెద్ద బాబుతోటి తీపిస్తుంటాను కదా, అందుకే ఇంక ఇప్పుడు కూడా మా పెద్ద బాబుతోటే రక్షిత్ తోటి తీపిస్తూ ఉన్నాను. దగ్గర తీసురా
దగ్గరగా ఉంటే పోనా.
మోడల్స్ అన్నీ కూడా. ఇది ఇదొక మోడలు. అన్నీ కూడా వీడియోస్ అన్నీ కూడా వస్తాయి.
వదిలి కూడా తీసేమా.
ఇదొక మోడలు.
నీ పనికి ఏం కాదు.
ఆటం బాంబు పేలుతుంది కాబట్టి
ఏం శారీస్
ఆటా బాంబు శారీస్.
న్యూ ట్రెండింగ్ మోడల్లో ఇదొక మోడల్ అండి. శారీ చూద్దాము. అరోగా అరోగా దీంట్లో పడిద్ది. ఇదైతే ఒక మోడలు. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ ఈ శారీస్ అయితే. పౌచ్ ప్యాకింగ్లో వచ్చాయండి అన్నీ కూడా. ఇదొక మోడలు. చూపించేయాలంటే ఇంకా వీడియో హెవీ అయిపోతుంది.
తదుపరి చీరలు సమాప్తం.
వంటకు ప్రోగ్రామ్ అయితే ఆవిడ చేస్తుంది.
ఇవన్నీ కూడా మనం ఇంకా చూద్దాము ఏమేమి మోడల్స్ ఉన్నాయో ఫ్రెండ్స్. ఇది.